హాయ్ అండి, welcome to Raaji Info&Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ పుదీనా చింతపండు చట్నీ. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. దీనిలోకి పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వీటిని తీసుకొని మంచిగా శుభ్రం చేసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే తగినంత చింతపండును తీసుకొని నానబెట్టుకోండి. నేను ఇక్కడ నల్ల చింతపండుని యూస్ చేస్తున్నాను. అలాగే కర్రీలో పచ్చడిలోకి ఒక బిగ్ సైజ్ ఆనియన్ని తీసుకొని చాప్ చేసి పెట్టుకోండి. బాణీలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా, కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసుకొని మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టి దీన్ని మగ్గించకూడదు, ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ పోతుంది, అది తొందరగా మాడిపోతుంది. తర్వాత అదే ఆయిల్లో, మిగిలిన ఆయిల్లో మనం అప్పుడే నానబెట్టుకున్న చింతపండుని వేసి మగ్గించుకోవాలి. కొంచెం చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసి మగ్గించుకోవాలి. మిగిలిన చింతపండు గుజ్జుని పక్కన ఉంచుకోవాలి తర్వాత యూస్ చేసుకోవడం కోసం. అందులోకి తగినంత కారం వేసుకొని దీన్ని బాగా మగ్గించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దానికి కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసి దాన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ రాక్ సాల్ట్ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే వెల్లుల్లి రెబ్బలు ఈజీగా గ్రైండ్ అవ్వడానికి. నెక్స్ట్ ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న లీఫీ వెజిటబుల్స్ పుదీనా వేసి మంచిగా రుబ్బుకోవాలి. దీది కోర్స్గా రుబ్బుకోవాలి. తర్వాత మనం తగినంత రాక్ సాల్ట్ వేసుకొని రుబ్బుకోవాలి. మీకు కావాలంటే సన్నుప్పు కూడా యూస్ చేయొచ్చు, కానీ రాక్ సాల్ట్ యూస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మగ్గించి పెట్టుకున్న చింతపండు కారం మిక్స్ని యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. పక్కనే మనం ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని అది కొంచెం పెద్ద సైజులో చాప్ చేసుకొని పెట్టుకోవాలి. అవి దీంట్లోకి యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్తో చాలా రుచి వస్తుంది పచ్చడికి. ఈ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్. ఇవి తింటుంటే పంటకి తగులుతూ ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం తాలింపు పెట్టుకొని ఈ పచ్చడి మిక్స్ని తాలింపులో కలిపేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.